2024లో ప్రపంచవ్యాప్తంగా అనేక అరుదైన చేతిరాతతో వ్రాయబడిన బైబిల్ ప్రతులు వేలంలో అమ్మబడ్డాయి. వీటిలో కొన్ని వేల సంవత్సరాల ప్రాచీనత కలిగినవే. 10వ శతాబ్దానికి చెందిన కోడెక్స్ సాసూన్ హిబ్రూ బైబిల్ 2023 మేలో సోతెబీస్ వేలంలో 38 మిలియన్ అమెరికన్ డాలర్లకు అమ్మబడింది. ప్రపంచంలోని అత్యంత పురాతన బైబిల్ ప్రతులలో కాప్టిక్ బైబిల్ ఒకటి. కాప్టిక్ భాషలో రాయబడిన ఈ బైబిల్ 250 నుంచి 350 మధ్యకాలానికి చెందినదిగా గుర్తించారు. ఈ ప్రతిని ఈజిప్టులో 2024 మేలో వేలానికి పెట్టారు. 14వ శతాబ్దానికి చెందిన గెటానీ బైబిల్ ప్రకాశవంతమైన లాటిన్ మాన్యుస్క్రిప్ట్. ఈ బైబిల్ను 2024 జూన్ 11న క్రిస్టిస్ వేలంలో విక్రయించారు. ప్రపంచంలోని అత్యంత పురాతన పుస్తకాలలో క్రాష్బీ షోయన్ కొడెక్స్ ఒకటి. ఈ కోడెక్స్ 2024 ఏప్రిల్లో మిలియన్ల డాలర్లకు అమ్మబడింది. ఇలా 2024లో జరిగిన ఈ బైబిల్ మాన్యుస్క్రిప్ట్ వేలాలు చరిత్ర, విశ్వాసం, పురాతన సాహిత్య వారసత్వాన్ని ప్రపంచ దృష్టికి మళ్లీ తీసుకువచ్చాయి.